మాదక ద్రవ్యాలు సరఫరా చేసి తన సామ్రాజ్యాన్ని పెంచుకోవాలని అత్యాశతో తన కుమారుడిని కూడా డ్రగ్స్ వ్యాపారంలోకి దింపిన ఓ తండ్రి, తండ్రికి సహకరించిన కొడుకు అడ్డంగా రాచకొండ ఎస్ఓటీ పోలీసులకు దొరికారు. ఈ అంతర్రాష్ట్ర డ్రగ్స్ పెడ్లర్స్ నుంచి పన్నెండు లక్షల విలువ చేసే వంద గ్రాముల హెరాయిన్ డ్రగ్, పదమూడు వేలు నగదు, మూడు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్టు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు వెల్లడించారు. శనివారం నేరేడ్మెట్లోని రాచకొండ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఎస్ఓటీ డీసీపీ కె మురళీధర్తో కలిసి సిపి వివరాలు వెల్లడించారు.
మీకు అందరికీ ఆ, తెలిసినట్టుగా ఆ, మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ ఒక ప్రాంతంగా చేయాలని ఆ, పోలీస్ శాఖ కృతనిశ్చయంతో ఉంది. ప్రభుత్వం కూడా దానిపైన చాలాసార్లు నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఆ, మా టాస్క్ ఫోర్స్ ఆఫీషియల్స్ చేసినటువంటి ఈ ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఒక inter state criminal gang involve father and son ఇద్దరు ఉన్నటువంటి గ్యాంగ్ను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఆ, ముంబై ఇంపార్టెంట్ ఏరియాస్, ఈ ఎక్కువగా ఇటువంటి డ్రగ్స్ దొరికే ప్రాంతాల్లో కనెక్షన్ పెట్టుకొని ఫ్రీక్వెంట్గా డ్రగ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్లో కూడా వాళ్ళకు ఆ, అమ్మాలని చెప్పే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినప్పుడు ఆ, మనకు వాళ్ళపైనటువంటి అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళను పట్టుకోవడం జరిగింది. ఆ, దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ ఇతను హనీఫ్ అనే ఆ, నేరస్తుడు ఇంతకుముందు ఇతను ఆ, కూడా అక్కడ అరెస్ట్ అయి ఉన్నారు మధ్యప్రదేశ్లో, సేమ్ కైండ్ ఆఫ్ ఈ డ్రగ్ పెడ్లర్గా యాక్టివిటీలో. అలానే అతను సన్ ఇందులో సిద్దిక్ అనే అతని కొడుకుతో ఈ వ్యాపారం చేస్తున్నాడు. తండ్రి కొడుకులు కలిసి ఈ వ్యాపారం చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళకు చిన్న స్క్రాప్ బిజినెస్ ఉండేది. ఆ దాంట్లో ప్రాఫిట్ రాకపోవడం మూలంగా కాస్మెటిక్ బిజినెస్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. ఆ కాస్మెటిక్ దాంట్లో నష్టాలు రావడం మూలంగా ఈజీ మనీ, ఫాస్ట్ బక్ కోసం ఈ డ్రగ్ పెడ్లింగ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినారు వీళ్ళు. ఇంతకుముందు ఒక ఓల్డ్ మూవీ ఉంది, Hindi movie, what you call Bande Haath అని, Amitabh Bachchan and some other hero, I mean actors అని ఉంటారు. దీంట్లో ఏంటంటే ఫాదర్ కొడుకును దొంగను తయారు చేస్తాడు. సేమ్ వే ఫాదరే కొడుకును డ్రగ్ పెడ్లింగ్లో పెడ్లర్గా తయారు చేసి డిఫరెంట్ స్టేట్లో అమ్మే విధంగా చేశాడు. మీరు చూసారు, ఆయన చూస్తే మీరు అన్అస్యూమింగ్గా ఉంటాడు. ఇట్లా ఇతను ఇంత పెద్ద పెడ్లర్గా ఇన్ డిఫరెంట్ స్టేట్స్లో ఇటువంటి ఆపరేషన్ చేస్తున్నాడా అని మనకు అనుమానం రాకుండా ఉంటుంది. తర్వాత అతను సన్తోనే చేస్తున్నాడు. సో మనం ఎప్పుడన్నా ఏదైనా ఆపరేషన్లో సెర్చ్ చేసి చేయడం కానీ ఇన్ఫర్మేషన్ కానీ మనం అతను చూసి మన పోలీస్ కానీ వేరే ఎవరైనా కానీ అంతగా నమ్మలేము, వీళ్ళు ఇట్లా ఉంటారని చూసే అటువంటి మనము సస్పీషియస్గా చూడాల్సిన సిచ్యువేషన్ లేనటువంటి కన్స్పిక్యూస్ బిహేవియర్ ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఈజీగా డిఫరెంట్ స్టేట్స్కు స్ప్రెడ్ అయ్యి ముంబై లాంటి ప్లేస్లో అమ్మడం, మధ్యప్రదేశ్ నుంచి రాజస్థాన్ రూట్స్ నుంచి కూడా వీళ్ళు ఆపరేట్ చేసి హైదరాబాద్లో కూడా అమ్మడానికి వచ్చారు. అంటే వీళ్ళు గాంజా లాంటి యాక్టివిటీ అయితే మీకు చాలా సార్లు మనం పట్టుకున్నాం. బట్ హెరాయిన్ హండ్రెడ్ గ్రామ్స్ చాలా important, only particular group of addicts ఈ కన్జ్యూమర్స్కే ఇది తీసుకుంటారు కాబట్టి higher level of receivers, higher level of consumers కోసం అమ్మడానికి కోసం ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళు ఈ ఇట్లా వీళ్ళు వచ్చినప్పుడు ముఖ్యంగా అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతూ బస్సులో ఎక్కువ వస్తున్నారు. ప్రైవేట్ బస్సెస్ మీద మన నగరానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు పాత కాంటాక్ట్స్లో కానీ వీళ్ళను మాట్లాడి ముంబై నుంచి కూడా ఉన్నటువంటి కాంటాక్ట్స్లో వీళ్ళు మన ఇతర ప్రాంతాల వాళ్ళు కానీ మధ్యప్రదేశ్ ప్రాంతం వాళ్ళు కానీ ముంబై వెళ్ళినప్పుడు అక్కడ కనెక్షన్లో ఉన్నటువంటి వాళ్ళతో ఇక్కడికి ఇంటరాక్షన్ ఉంటూ ఇక్కడ కొత్త వాళ్ళను కానీ లేకపోతే ఎగ్జిస్టింగ్ వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. వీళ్ళు both the ways peddlers and kind of ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు అడిక్షన్లో ఉన్నారు. అంతేకాకుండా ఇంపార్టెంట్ నెట్వర్క్ బిల్డ్ చేయడంలో కూడా they are playing important role. Then వాళ్ళ ఒక కుటుంబం వ్యాపారం లాగా తండ్రి కొడుకులు కలిసే ఇది చేస్తున్నారు కాబట్టి అంత ఈజీగా పోలీస్ పట్టుకోవడానికి అంత అవకాశం తక్కువ ఉండే విధంగా ఎక్స్పోజ్ కాకుండా ఇటువంటి యాక్టివిటీ చేస్తున్నారు. బట్ స్టిల్ వాళ్ళు ఆ స్టేట్లో పట్టుబడ్డారు కాబట్టి వేరే స్టేట్స్లో యాక్టివిటీ చేయాలి. ఇప్పుడు మనకి పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్టేట్ చూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకొక యాక్టివిటీలో వేరే ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకొని ఎంటైర్ నెట్వర్క్ను అన్రావెల్ చేస్తాం.
వీళ్ళపైన ఇదే మొదటి కేసా సార్ తెలంగాణలో?
అంటే ఇతని మీద ఎంతో ఆల్రెడీ కేసులు ఉన్నాయి, ఇంతకుముందు కేసులు ఉన్నాయి, ఇంతకుముందు వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు
సార్, నెట్వర్క్ని బిల్డప్ చేశారా సార్ ఇక్కడ?
ఇక్కడంటే ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు, కేసు ఇంతకుముందు వచ్చిన పరిచయాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువ ముంబైలో కేసెస్ ఎక్కువ ఉన్నాయి వీళ్ళు ముంబైలో.
సార్, స్టూడెంట్ ఎక్కువ గంజాయిలోనే ఎక్కువ వాడుతున్నారు అనేది అంటారు సార్, నిజమేనా సార్ అది?
అంటే ఎక్కువ అని కాదు, వాళ్ళకు కొంచెం అందరిలాగా ఎక్కువ డబ్బులు ఉండవు కదా, కొంచెం తక్కువ రేట్లు వీటన్నిటిలో దాంట్లో ఉంటుంది. Maybe one of the reasons అట్లా. సో అది ఈజీగా అవైలబుల్ వాళ్ళకు సోర్స్ చిన్న చిన్న ప్యాకెట్స్లో ఉండి తక్కువ డబ్బులకు ఉండే అవకాశం ఉన్నదనేటువంటిది సిచ్యువేషన్ ఉన్నప్పుడు అలా చేస్తుంటారు. క్యారీయింగ్ అన్ని వాళ్ళకు సింపుల్గా చేయొచ్చు. దీని నెట్వర్క్ అంతగా చెట్లు కూడా మనం చూసాం, చాలా ఇంటి పక్కన చెట్లు కూడా పెంచుకొని అవి కన్జ్యూమ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. So that's kind of supply ఈజీగా ఉంటుంది కాబట్టి అది ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
Please like, share and subscribe.